అందరికీ నమస్కారం. శ్రీ badri kurma rao గారితో ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా కళాభిమాని, ఆ తర్వాత కళా ప్రోత్సాహకులు, ఆ తర్వాత జానపద విజ్ఞాన ప్రముఖులుగా ఎదిగిన శ్రీ కూర్మారావు గారితో ముఖాముఖి కార్యక్రమాన్ని ఈ పూట నిర్వహిస్తున్నాము. శ్రీ కూర్మారావు గారు నమస్కారం అండి.
ఆ, ఆ, నమస్తే సార్. నమస్తే.
ఆ మీ మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారు, ఎక్కడ ప్రాపర్ ఎక్కడ, ఇదంతా కొంచెం చెప్పండి, తర్వాత మొదలెడదాం.
నా పేరు badri kurma rao. నేను శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రొంగోయి మా స్వస్థలము. అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చదువుకున్నాను. ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ చేశాను, బిఈడి. తర్వాత ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఒక ఇరవై ఐదేళ్లుగా post graduate teacher social studies. తర్వాత అదే సంస్థలో ఒక ఏడు సంవత్సరాలు ఆర్థిక శాస్త్ర ఉపన్యాసకులుగా పనిచేసి నేను ఇటీవల పదవీ విరమణ గావించాను.
అచ్చా, మీరు ప్రస్తుతం ఎక్కడుంటున్నారు?
నేను ప్రస్తుతం విజయనగరంలో నివాసం ఉంటున్నాను. కానీ మా స్వగ్రామంతో సంబంధాలు ఉన్నాయి. అప్పుడప్పుడు పది పదిహేను రోజులకు, నెల రోజులకు ఒకసారి మా ఊరు వెళ్ళి వస్తుంటాను. అక్కడే నా కార్యక్రమ కార్యకలాపాలన్నీ జానపద కళకు సంబంధించినటువంటి ప్రతి ఏడాది సంక్రాంతికి మా స్వగ్రామంలోనే గిడుగు రామమూర్తి తెలుగు భాష జానపద కళాపీఠాన్ని స్థాపించి ఒక ఇరవై ఏళ్ళుగా ప్రతి సంక్రాంతికి అక్కడి నుండి కార్యక్రమాలు చేస్తుంటాం. విజయనగరంలో కూడా చేస్తుంటాం, కానీ ఎక్కువగా మా స్వగ్రామంలోను మా పరిసరాల్లో చేస్తుంటాం.
మీకు ఈ జానపద కళల పట్ల ఎప్పుడు ఆసక్తి పెరిగింది?
నేను చిన్నతనంలో మా గ్రామంలో అప్పుడు ఇంకా ఈ మా ఊరికి ఎనభై ఆరు వరకు కూడా విద్యుత్ సౌకర్యాలు లేవు, రోడ్లు కొద్ది కొద్దిగా ఉన్నాయి. అలాగే అప్పుడు ఇంకా సినిమాలు అంతగా అప్పుడప్పుడు కొద్దిగా సినిమాలు ఉన్నాయి తప్పించి టీవీలు ఏమేమి లేవు. మా స్వగ్రామానికి, మా స్వగ్రామానికే కాదు మా ప్రాంతం అంతటికి ఆ ఈ కళాకారులు వస్తుండే. వాళ్ళు కళాకారులని కాదు కానీ భిక్షాటనకు వస్తుండే వాళ్ళు అంతా కూడా గంగిరెద్దుల వాళ్ళని, ఎరుకుల వాళ్ళని, పొడుగు జంగాలని, ఆ తర్వాత ఈ జముకుల పాట అంటే మా మా ప్రాంతంలో బోనేల పాట అంటారు. ఆ కళాకారులు వాళ్ళు కళాకారులని మనం అంటున్నాం కానీ వాళ్ళంతా ఆ బతుకు తెరువు కోసం వాళ్ళు ఉదయం పూట వచ్చేవాళ్ళు, ఇంటింటికి భిక్షాటన చేసుకుని ఏవో పాటలు పాడు తెలిపోతుండేవాళ్ళు. కానీ ఈ జముకుల పాట లేదా బోనేల పాట అనేటువంటి కళాకారులు రాత్రిపూట సుమారు మా మా గ్రామంలో ఒక నెల రోజులు బస వేసి రోజుకు కథ చెప్పేవాళ్ళు. బాలనాగమ్మని, భారతము, రామాయణము, ఆ తరువాత ఆ కాంబోజరాజు కథని అనేక కథలు చెప్పేవాళ్ళు. తర్వాత మాలదాసరులని వాళ్ళు కూడా రాత్రిపూట, నాకు చిన్నతనం అప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది చదువుతున్నామో, అద్భుతంగా బొబ్బులి యుద్ధం అని లక్ష్మమ్మ పాటని పాడేవాళ్ళు. అయితే అందరిలాగా నేను వినేవాడును, కానీ అందులో ఏదో ఒక మహత్తులాగా విజ్ఞానం ఉండేది, వినోదం ఉండేది. ఆ తరువాత వాళ్ళు వాళ్ళు పాడే విధానం బాగా రంజింపజేసేది. అవి చిన్నప్పటి నుండి నాకు ఒక ముద్రలాగా పడ్డాయి. అంతేకాకుండా మా స్వగ్రామంలో కూడా, మా చుట్టుపక్కల కూడా ఈ పగటి వేషాలు, కోయి డ్యాన్సులు, తర్వాత ఆ ఈ పండగలు పబ్బాలకి ఆ పగటి వేషాలు వేసేవాళ్ళు, కోయి డ్యాన్స్ వేసేవాళ్ళు. నేను కూడా దానిలో పాల్గొనేవాడిని. అదేవిధంగా ఈ గిరిజన వాయిద్యాలు అయినటువంటి సన్నాయి, తుడుము అనేటువంటివి మా ప్రాంతంలో కూడా ఉండే. పెళ్ళిళ్ళకు, అమ్మవారి సంబరాలకు గొప్ప వాయిద్యం అది. ఆ వాయిద్యం వాయిస్తే పిల్లలు పెద్దలు అందరూ కూడా దానిపై అడుగులు వేసేవాళ్ళు. నేను కూడా చిన్నప్పుడు అవన్నీ నేను అడుగులు వేసేవాడు. అంతేకాకుండా ప్రతి సంగ సంక్రాంతి కనగా గంగిరెద్దుల వాళ్ళు వచ్చేవాళ్ళు, దా తర్వాత హరిదాసులు వచ్చేవాళ్ళు. అయితే అక్టోబర్ నెలలోన గైరమ్మ సంబరాలు జరిగేవి. గైరమ్మ పండగ, గౌరమ్మ పండగ అని ఇప్పుడు తెలంగాణలో బతుకమ్మ జరిగినట్లే ఉత్తరాంధ్రలో ఇప్పటికి జరుగుతున్నాయి. అంత ఎక్కువగా లేవు కానీ మా ఊర్లో కూడా ఈ గైరమ్మ తెచ్చేవాళ్ళు. సుమారు పదకొండు రోజులు ఉంచేవాళ్ళు. అక్కడ స్త్రీలందరూ చేరుకుని రాత్రి అద్భుతమైనటువంటి పాటలు పాడేవాళ్ళు. ఆ పాటల్లో గైరమ్మ పండ పాటలు, ఆ తరువాత ఎక్కువగా గైరమ్మ పాటలే, నోమి నోమండల పాటలు, చందామామ పాటలు అవి చేసేవాళ్ళు. అలాగే పొలాల్లో ఈ పని చేసేటప్పుడు కూడా మహిళలు ఈ ఉడుపుల పాటలని ఆ తర్వాత పాడేవాళ్ళు. అలాగే పల్లెటూరులో ఈ పిల్లలకి లాలి పాటలు, జోల పాటలు. నేను పెద్ద అయిన తర్వాత మా తమ్ముడికి, మా చెల్లికి, మా అమ్మ ఏవో నోటుకు తనకు వచ్చినటువంటి పాటలు నరక్షరాస్యురాలు పాడేది. అవన్నీ నా మీద ప్రభావము. అయితే నేను అంతగా అప్పుడు అందరిలాగా నేను వినడమే. కానీ నేను తొంభై ఒకటిలో నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగంలో చేరాను, కానీ అప్పటికి అంత జ్ఞానం లేదు, కానీ దాని మీద అంత ఆసక్తి లేదు. కానీ ఒకసారి గుర్తొచ్చేది ఏంటి, ఒక అప్పుడు చిన్నతనంలో ఇవన్నీ ఆలకించాం కదా, ఇవన్నీ అంతరించిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అప్పటికి ఊర్లో కరెంట్ వచ్చింది, సినిమాలు వచ్చేసాయి, టీవీ కూడా అక్కడక్కడ వచ్చింది. ఈ వీళ్ళ తాలూకా ఈ కళాకారు వీళ్ళు, ఈ గంగిరెద్దుల వాళ్ళు, ఎరుకుల వాళ్ళు, జంగాలు, దాసర్లు వీళ్ళంతా రాక తగ్గిపోయింది. రాత్రి పూర్తిగా పూర్తిగా ఈ పాటలు పాడడం కూడా ఆదరించే పరిస్థితి తగ్గిపోయింది.
అయితే నాకు దాని మీద శ్రద్ధ ఏంటంటే ఏంటి అసలు వీళ్ళంతా, వీళ్ళ తాలూకు ఇదేంటి, వీళ్ళ చరిత్ర ఏంటి అనేటువంటి తెలుసుకోవాలన్నటువంటి ఆ తపన మొదలైంది. అక్కడి నుండి దీనిపై నేను ఆ పరిశోధన చేయడంతో పాటు ఏంటనేటువంటి నేను ఇంచుమించు ఇప్పుడు ఆరు జిల్లాలు, కానీ నేను మూడు జిల్లాలు అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో పనిచేసేటప్పుడు ఆ పరిసరాల్లో అక్కడ ఎవరైనా కళాకారులు ఉన్నారా, లేదా బస్సుల్లో కానీ వెళ్తున్నప్పుడు, లేదా ఇంకెక్కడైనా పల్లెటూరులో ఉన్నప్పుడు, లేదా నేను ఊరు వెళ్ళినప్పుడు ఎవరెవరు వస్తున్నారు ఒక పరిశీలన చేసేవాడిని. ఆ విధంగా నాకు ఈ తపన అనేటువంటిది మొదలైంది.
సరే, ఇప్పుడు మీ మీరు తపన మొదలైన తర్వాత దీని మీద సేకరణ అనేది ఇప్పుడు ఎప్పుడు మొదలుపెట్టి అకాడమీ మీద పెట్టినారు? గిడుగు రామ్మూర్తి పంతులు అకాడమీ అది ఎప్పుడు పెట్టారు?
ఆ గిడుగు రామ్మూర్తి తెలుగు జా తెలుగు భాష జానపద కళాపీఠం అని
ఎప్పుడు మొదలు పెట్టారు అది?
ఆ రెండు వేల రెండు వేల నాలుగులో స్థాపించాను.
రెండు వేల నాలుగా?
రెండు వేల నాలుగు
గిడుగు రామ్మూర్తి
గిడుగు రామమూర్తి తెలుగు భాష జానపద కళాపీఠం అంటే తెలుగు భాష కూడా జానపద కళలతో పాటు తెలుగు భాష కూడా అప్పటికే ఆంగ్ల మాధ్యమం ప్రభావం వచ్చేసి ఈ భాష మీద ఆ చిన్న చూపు అనేటువంటిది, తర్వాత ఆంగ్ల భాష మీద వ్యామోహము పెరిగిపోయి ఈ తెలుగు మా పాపకు తెలుగు రాదు, మా బాబుకు తెలుగు రాదు అనేటువంటి గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితులు అప్పుడు మొదలవుతున్నాయి. అప్పుడప్పుడే రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు వచ్చిన తర్వాత. అయితే ఇది చూసి తెలుగు భాష కూడా కూడా ఈ దృష్టి పట్టిందని చెప్పి ఈ రెండు ఆ జానపదం అంతరించిపోతుంది, తెలుగు భాష కూడా ఆదరణ తక్కువైపోతుందని చెప్పి మరి ఎవరి పేరు పెడితే బాగుంటుందన్న ఆలోచన వచ్చినప్పుడు గురజాడ గారి పేరుతో ఎక్కువగా మా విజయనగరంలో చుట్టుపక్కల సంస్థలు ఉన్నాయి. గిడుగు రామ్మూర్తి గారి పేరుతో ఏమి ఏమి నాకు గిడుగు రామ్మూర్తి గారు కూడా అంత పెద్ద అవగాహన లేదు అప్పటికి, కానీ ఆయన పేరు వినడమే కాబట్టి అలవాటుగా గిడుగు రామ్మూర్తి తెలుగు భాష జానపద కళాపీఠం అని పెట్టడం జరిగింది రెండు వేల నాలుగులో.
ఇప్పుడు మీ మీరు పాటలు సేకరించటము లేకపోతే పాటలను విన వినడం వరకు జరిగే తర్వాత సేకరణ లేకపోతే మీరు పాడటం అనేది ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
ఇంచుమించు రెండు వేల మూడు రెండు వేల నాలుగు నుండే నేను రెండు వేల మూ రెండు రెండు వేల నాలుగులో ఉమ్మడి విశాఖ జిల్లాలో చోడవరం అనే గ్రామంలో పనిచేసేటప్పుడు అక్కడ కూడా నేను ఇంటి ఇంటికి దగ్గరలో ఒక తప్పిడుగులు కళాకారులు వెంకటరమణమూర్తి పాటని రాత్రిపూట అద్భుతంగా పాడారు. ఏంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా అంత అంత అద్భుతంగా ఓ రామ రామయ్యో శ్రీరామ రామ హరి రామ రామయ్య ఐబోజాలోనా అని ఆ ఆ రితంతో పాడుతూ తప్పిడి గుంటి మీద ఆ దరువు వేసుకుంటూ జమ్ముకు వాయించి పాపం రాత్రంతా వాళ్ళు ఆ వెంకటరమణ వెంకటరమణ పాట, అది తూర్పుగోదావరి జిల్లా ప్రభావం చేత విశాఖ జిల్లా వరకు ఉంది. శ్రీరామనవమి కాల సమయంలోన తర్వాత ఈ రజస్వలైన కాలంలో ఈ పాట పెట్టేస్తుంటారు. అయితే ఆ పాట పాడిన తర్వాత అది విని నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. రాత్రే కెమెరా పట్టుకొని ఫోటోలు తీశాను. మీరు ఎక్కడ, మీరు ఏంటి, తెల్లవారు మా ఇంటికి రండి అని చెప్పి ఆ వాళ్ళ కళాకారులు చెప్తే వాళ్ళ దగ్గరలో తెల్లవారు మా ఇంటికి వచ్చారు. వాళ్ళకి ఏదో ఆ ఇది పెట్టి వాళ్ళ చిరునామా కనుక్కుంటే రావికమతం మండలము, అక్కడికి దగ్గరలో రావికమతం మండలం అని ఉంది. ఆ రావికమతం మండలం ఒక గ్రామం అది. ఆ గోక్యాడ రాజబాబు, ప్రస్తుతం ఆయన లేరు కానీ మంచి కళాకారుడు. అయితే నేను ఎప్పుడైనా మీ ఊరు వస్తాను, నాకు వివరాలు కావాలని చెప్పితే అలాగే రండి బాబు అన్నారు. నేను ఆ ఊరు వెళ్తే ఆ ఊరు వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తీసుకుని, మాకు అప్పుడు ఒక ఉత్తరాంధ్ర మాసపత్రిక ఒకటి వస్తుంది, అందులో ఒక వ్యాసం రాశాను. ఆ ఊరి పేరు అర్జాపురం. అక్కడ ఒక వ్యాసం రాశాను, ప్రజాదరణలో అర్జాపురం తప్పెటగుళ్ళు.
ఆ,
వాళ్ళు అనేక బహుమతులు పొందారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ వ్యాసం రాయడం మొదలుపెట్టాం.
ఆ.
ఆ తర్వాత అదే ఊర్లో ఉన్నప్పుడు ఈ రొంజ కళాకారులు ఒకసారి వచ్చారు. వాళ్ళు విశ్వబ్రాహ్మణుల ఇంటికి వస్తుంటారు. అవన్నీ చూసిన తర్వాత నా చిన్నతనంలో
ఈ అర్జాపురం అర్జాపురం తప్పెటగుళ్ళు ఇది ఏ జిల్లాలో ఉండేది? అర్జాపురం.
అర్జాపురం తప్పెటగుళ్ళు అది ఉమ్మడి విశాఖ జిల్లా, కానీ ప్రస్తుతం అది ఆ అనకాపల్లి జిల్లా కిందకు వస్తుంది. అనకాపల్లి రావికమతం మండలం, అనకాపల్లి జిల్లా రావికమతం మండలం అర్జాపురం.
ఆహాహాహా. ఆ, ఓకే ఓకే. ఆ,
ఆ తర్వాత రుంజ కళాకారులు కూడా వాళ్ళు వచ్చారు. నేను చిన్నతనంలో మా ఊర్లో విశ్వబ్రాహ్మణుల ఇంటికి కంసాలు అంటారు, వాళ్ళ ఇంటికి వచ్చి వాయించడం చూశాను.
ఆ,
అదే మేము ఆ యాదవ కులానికి చెందిన వాళ్ళు.
ఆ,
మా యాదవుల ఇంటికి కూడా పొడపోతల వాళ్ళని తెలంగాణలో మందెచ్చుల వాళ్ళు అంటారు.
ఉమ్, ఆ,
ఈ పొడపోతల వాళ్ళు వచ్చి ఈ కాటమరా, అది మాకు అప్పుడు తెలిసేది కదా కాటమరాజు కథలని, ఇక ఏదో కథ చెప్తారు, పెద్దలను పొగిడేస్తారు, వాళ్ళు బొంగరాలు ఆడుతారు. ఆ ఒక ప్రతి ఇల్లు ఇంటికి వాళ్ళకి రా ఒక రోజంతా వాళ్ళకి భోజనం పెట్టాలి.
ఉమ్,
ఆ భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు దీవెనలు ఇస్తారు. ఇవన్నీ నాకు నేను చూడడం వినడం జరిగింది అంతే. అప్పుడు ఈ రంజాన్ కూడా నాకు తెలియదు.
ఆ, ఆ,
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటి మీరు ఏ ఊరు ఏంటంటే అప్పుడు చెప్పారు, వాళ్ళు మాది శ్రీకాకుళం జిల్లా అంపోలు. వాళ్ళు పెద్ద పెద్ద ఈ రుంజ వాయిద్యాలు పట్టుకుని వచ్చారు అక్కడ విశ్వబ్రాహ్మణుల ఇంటికి. వాళ్ళకి కూడా మళ్ళీ ఇదే మీ మీ వాళ్ళు ఫోటో తీయించి వాళ్ళ వివరాలు కనుగొని ఆ రుంజ వాయిద్యం కూడా వాళ్ళ వివరాలు తీసుకున్నాను.
ఆహా.
ఈలోగా నేను హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళినప్పుడు లేదా విశాఖపట్నంలో ఆ పులికొండ సుబ్బాచారి గారి పుస్తకం చూశాను, రొంజ మ్రోగుతూనే ఉందని.
అవును, ఆయన రాశారు, ఎంఫిల్ చేశారు. అవును.
ఆ రొంజ మ్రోగుతున్నాను అప్పుడు ఆ పుస్తకాన్ని చూశాను. అలాగే తరువాత మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు బుక్ కూడా నాకు అప్పటికి అంత అవగాహన లేదు. ఒకసారి అలవోకగా మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి పుస్తకం కూడా నేను హైదరాబాద్లో ఎకనామిక్స్ లో పిహెచ్డి చేస్తున్నప్పుడు ఆ దగ్గరలో పుస్తకాల షాప్కి వెళ్ళేటప్పటికి తెలుగువారు జానపద కళారూపాలని ఆ పుస్తకం కనిపించింది. నాకు అంతవరకు ఆ పుస్తకం ఉందని రాధాకృష్ణమూర్తి గారు రాశారని కూడా నాకు తెలియదు. ఆ పుస్తకం చూస్తే అద్భుతంగా అన్ని రకాలైనటువంటి కళారూపాల గురించి, తప్పిడుగుల గురించి, జముకుల పాట గురించి ఎంత లోతుగా రాసున్నారు ఆయన. ఎరుకుల పాటలు, తర్వాత తూర్పు మా ప్రాంతంలో ఉన్నటువంటి తూర్పు భాగవతము, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కొన్ని కళలు, తూర్పు భాగవతము, తోలు బొమ్మలాట, ఇవన్నీ రాసి ఉంటే నాకు చాలా నిరంతరం అది చదివే వాళ్ళని ఆతృతతో రాత్రి పగల చదవడం మొదలు పెట్టాను. అప్పుడు నా నాకు తెలిసిన వాటికి ఈ ఈ ఈ ఈ పుస్తకాన్ని కంపేర్ చేసుకుంటూ ఆహా దీనికి అంత చరిత్ర ఉందని చెప్పి అప్పటి నుండి ఈ వ్యాసాలు రాయటము, లేకపోతే ఆ ఈ కళాకారుని కలవడం. అయితే నేను కూడా నాకు ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే, మనం కూడా మన అన్ని అన్ని కళారూపాలు కా ఈ ఉత్తరాంధ్ర జాన కళారూపాల్లో కొన్ని కవర్ బాగా కవర్ చేశారు, కానీ ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని చేయలేరు ఎవరే, అది అసాధ్యం. అటువంటివి ఇంకేటో ఉన్నాయని చెప్పి నేను కూడా మళ్ళీ పరిశీలన చేసి మన ఉత్తరాంధ్రలో ఎన్ని ఎన్ని కళారూపాలు ఉన్నాయో వాటితో మనం కూడా పుస్తకం రా రాయాలి అనేటువంటి ఆలోచన వచ్చి నేను అప్పటి నుండి కళలు సేకరణ మొదలు పెట్టాను.
ఏమేమి సేకరించారు?
ఆ మొదలు పెట్టినప్పుడు ఈ తప్పిడిగుళ్ళు, జముకుల పాట, ఎరుకుల పాట, జంగ బుడుగ జంగాలు, తోలుబొమ్మలాట కళాకారులు కూడా ఉండేవారు ఆ రోజుల్లో మా ప్రాంతంలో, శ్రీకాకుళం జిల్లాలో. వాళ్ళతో వాళ్ళు ముసలి వాళ్ళు వచ్చారు, బాగా ఓల్డేజ్ అయిపోయింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి రామాయణ పాటలు పాడారు. రామాయణంలో ఉన్నటువంటి కీర్తన ఇదే వాళ్ళు ఏదైతే రామాయణ మహాభారతాలు పద్యాలు పాడతారో పాపం వాళ్ళు ఇంటింటికి వచ్చే యాచన అప్పటికే ఇంచుమించు అంతరించిపోతుంది ఆ తోలుబొమ్మలాట. వాళ్ళతో కూడా వాళ్ళ వివరాలు ఎందుకు కొనుక్కొని ఎప్పుడు మొదలైంది, ఎలా ఎలాగనేటువంటిది అలాగా తోలుబొమ్మలాటకు సంబంధించిన వివరాలు తీసుకుని తోలుబొమ్మలాట గురించి రాశారు. అలాగే ఈ జానపద కళాపీఠం స్థాపించిన తర్వాత అదే కళాకారులకి మనం కూడా ఆ మనం మన వంతుగా ఏదైనా వేదిక కల్పిస్తే బాగున్న ఆలోచన వచ్చింది. అదే సమయంలో విజయనగరంలో జానపద కళోత్సవాలని రెండు వేల రెండులో జరిగాయి. రెండు వేల రెండు రెండు వేల మూడు విజయనగర ఉత్సవాలు. అక్కడ అద్భుతంగా ఇంచుమించు మూడు రోజుల పాటు ఈ తప్పిటిగుళ్ళు, జముకుల పాట, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కళారూపాలన్నీ, హింస, ఆ చెక్క భజన, కోలాటం, పులివేషాలు, ఇవన్నీ ప్రదర్శన ప్రదర్శన ప్రదర్శింప చేస్తున్నప్పుడు అదంతా చూసిన తర్వాత నా మీద ఆహా మనం కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి కళారూపాలను తెచ్చి మనం కూడా ఒక వేదిక కల్పించవచ్చిన ఆలోచనతో ప్రతి ఏడాది రెండు వేల నాలుగు నుండి ఎక్కడెక్కడ మనకు అంతకుముందు అంతగా అప్పుడు పరిచయమైనటువంటి కళారూపాలు తోలుబొమ్మలాట, జముకులు పాట, అలాగే గంగిరెద్దుల వాళ్ళు, వీళ్ళతో మొత్తం బుడుగు జంగాలు ఈ నలుగురు ఐదుగురు తెచ్చి చిన్నగా ఈ కళాపీఠం యాక్టివిటీస్ సంక్రాంతి అంటే జనవరి పన్నెండు వివేకానంద జయంతి రోజు మొదలుపెట్టాం. పదమూడు పద్నాలుగు పదిహేను సంక్రాంతి కాబట్టి జనాలు ఎక్కువ దానిలో నిమగ్నం ఏంటంటే ఈ శంక వివేకానంద జయంతి రోజు నేను అప్పటికే వివేకానంద చైతన్య సంఘం అని మామూలు పెట్టాం.
ఏ సంవత్సరం ఏ సంవత్సరం ఏ సంవత్సరం ఏ ఏ సంవత్సరం
ఆ రోజున ప్రారంభించడం జరిగింది రెండు వేల నాలుగు రెండు వేల పన్నెండు. కాబట్టి ఒక పక్క కళల ప్రదర్శన, మరొక పక్క వ్యాసాలు రాయటం, తెలుసుకోవడం అనేటువంటిది ఇంచుమించు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుండి మనకి జరిగింది.
ఇప్పుడు ఇది ఏ సంవత్సరం మొదలు పెట్టారండి ఈ కళా ఉత్సవాలు మొదలు పెట్టడం?
ఆ రెండు వేల నాలుగు.
రెండు వేల నాలుగు. Okay okay. మీరు ఇందాక జానప ఇది తప్పెటిగుళ్ళు పాడే పాడాడు, దాని ప్రార్థన పాట పాడతారా? దాని ప్రార్థన పాట చాలా బాగుంటుంది, నేను ఎప్పుడో విన్నాను ఒకసారి.
ఆ సార్ శివ శివమూర్తి విగణనాథ అని ఓ శివును కుమారున విగణనాథ శివ శివమూర్తి అంటే ఇది చెక్క భజన పాడతారు, కోలాటలు పాడతారు. వాళ్ళు కూడా తెప్పటి గుళ్ళో కూడా ఆ శివుడు విఘ్నేశ్వరుని తలస్తారు. శివ శివమూర్తి విగణనాథ అని ఓ శివును కుమారున విగణనాథ, గన్నేరు పువ్వులతో గణనాథ నీకు గణముగా సేవింతు గణనాథ, శివ శివమూర్తి విగణనాథ నీవు శివును కుమారున విగణనాథ, పాముట్లో నిన్ను గొలవ గణనాథ, దొడ్డ దేవుడు అందురయ్య గణనాథ, కాపులు నిన్ను గొలవ గణనాథ, నీకు కాడి మేడందురయ్య గణనాథ, గొల్లలు గొల గొల్లలు నిన్ను కొలవ గణనాథ, నీకు గొప్ప దేవుడు అందురయ్య గణనాథ, శివ శివమూర్తి గణనాథ నీవు శివును కుమారున గణనాథ అని ఆ తప్పెటి వాయించుకుంటూ గుడి మీద అవి పాడుతారు. అలాగే ఆ విఘ్నేశ్వరుడు ప్రార్థన, తర్వాత సరస్వతి ప్రార్థన, సరస్వతిని కూడా తలుస్తారు. తర్వాత గురువుని తలుస్తారు. ఆ గురువు మాకు చెప్పిన గురువు ఫలానా వాళ్ళని ఆ పేరు పెట్టి మాకు చెప్పిన గురువు ఆ మా మన్యం అప్పల స్వామి నీకు నీకు దండమయ్యా, ఏక నీకు ఏకదండమయ్యా అని చెప్పి గురువుని తలుస్తారు, సరస్వతి దేవుని తలుస్తారు, విఘ్నేశ్వరుని తలుస్తారు, శివుని తలంచి ఈ పాటలు ప్రారంభిస్తారు తప్పెటి గుళ్ళు.
సరస్వతి ప్రార్థన గుర్తుందా మీకు? ఏమన్నా పాడతారా సరస్వతి ప్రార్థన?
ఆ తల్లి వందనమమ్మ సరస్వతి మాతా వందనమమ్మ, ఆ మా అదే మా నాలుక మీద ఒకసారి వచ్చి మాకు నాట్యమాడు, మాకు అక్షరాలు ప్రసాదించమని చెప్పి పాడతారు.
గుర్తుంటే పాడు.
అది సరస్వతి ప్రార్థన.
గుర్తులేదా సరిగా?
ఆ అంటే ఒకసారి లేదా పుస్తకం చూడాలి.
ఆ పర్లేదు పర్లేదు, తర్వాత పాడండి, తర్వాత చూసి పాడదాం.
ఆ
ఇంకా చెప్పండి, ఇంకా రెండు వేల నాలుగు తర్వాత మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేశారు ఇంకా?
రెండు వేల నాలుగు అలాగా చిన్నగా ప్రారంభమైంది. గంగిరెద్దుల వాళ్ళు వచ్చారు, వాళ్ళందరికీ సాలువులతో సన్మానం చేశాం. ఎక్కడ ఇంచుమించు చరిత్రలో జరగదు, కానీ మా ప్రాంతంలో ఏంటిదంతా ఈ మాస్టర్ మరి ఏం పని లేదు ఏంటి ఇవన్నీ చేస్తున్నారని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. బాబు మేము అంత అడుక్కున్న వాళ్ళము, భిక్షాటన చేసిన ఏంటి బాబు మాకు ఇవన్నీ అంటే, లేదు లేదు మీరు భిక్షాటన చేసిన వాళ్ళు కాదు, మీలో బోల్డ్ చాలా విజ్ఞానం ఉంది, మా చిన్నప్పుడు మీరే మాకు విజ్ఞానాన్ని కల్పించారు, మాకు రామాయణము భారతం మీ వల్లే తెలుసుకున్నాం, మేము ఏ పుస్తకాలు ఏడు చదవలేదు, ఆ పాత్రలు అవన్నీ కూడా ఆ తెలుసుకున్నాము, మీరే మాకు ఇంచుమించు చాలా విజ్ఞానం నేర్పారు, మీరు భిక్షాటకులు కారని చెప్పి వాళ్ళకి ఇచ్చేసాం. ఒక సంవత్సరం వాళ్ళకి ఎంతో ఖర్చులకి ఇచ్చి తర్వాత భోజనాలు పెట్టి వాళ్ళకి ఇచ్చేసాం. అప్పటికే నేను చాలా సేకరణ చేసి రెండు వేల ఐదులో ఈ మొత్తం జానపద కళారూపాలను ఎన్ని ఉంటాయి ఇంచుమించు సుమారు అరవై జానపద కళారూపాలు ఉన్నాయి మా ఉత్తరాంధ్రలో.
ఆహా,
అవన్నిటిని సేకరించి ఆ రెండు వేల ఐదులో ఉత్తరాంధ్ర జానపద కళలు folk arts of North Andhra అనేటువంటి పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది.
తెచ్చారు, పుస్తకం తెచ్చారా?
ఆ పుస్తకాన్ని ఆ రెండు వేల ఐదులో ఆ ఇది ఈ ప్రస్తుతానికి ఉంది, ఇది ఉత్తరాంధ్ర జానపద కళలు. ఒక సుమారు రెండు వందల యాభై మూడు వందల పేజీలతో ఆ అరవై కళారూపాలు నాకు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారికి ముందు మాట రాపించాం ఆ పుస్తకానికి. ఆయన ఆయనకి ఉత్తరం రాసి మీ ప్రేరణతో నేను మా ఉత్తరాంధ్ర జానపద కళలో కూడా నేను అధ్యయనం చేశాను, పుస్తకం వేస్తున్నాను, చాలా బాగా చక్కగా ముందు మాట రాసి పంపించారు, చాలా సంతోషం అని మిక్కిలి రాధా రాధాకృష్ణమూర్తి గారు రాసి పంపించారు. అలాగే వంగ మా ప్రాంతంలో వంగపండు ప్రసాదరావు గారు కూడా పంపించాం. ఈ ఆయన తాలూకా సాహిత్యం కూడా ఆ ఉత్తరాంధ్ర జానపద కళ కొంతవరకు వంగపండు తాలూకా సాహిత్యం కూడా రాయడం జరిగింది. ఆయన ముందు మాట రాశారు. ఆ తర్వాత ఆచార్య కెఎస్ చలం మనకి ఇప్పటికి ద్రవిడియన్ యూనివర్సిటీకి వీసీ తర్వాత కొద్ది రోజులా చేసి తర్వాత ఆయన దీనికి వెళ్ళిపోయారు మామూలుగా యూపీఎస్సికి, యూపీఎస్సి మెంబర్గా.
తెలుసులేండి, ఆయన చాలా పెద్దవాడు అయిపోయాడు. పెద్ద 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 హోదాలు వచ్చాయి ఆయనకి.
<laughs>
అవును,
ఆ ఆయన చేత ఆయనకి మామూలుగా రఫ్ ఇస్తే పాపం ఆయన గుర్తు పెట్టుకొని మరీ ముందు మాట రాసి పంపించారు. అద్భుతంగా మన ప్రాంతం తాలూకు ఇవన్నీ అధ్యయనం చేశారు, చాలా సంతోషం. నేను ఆయన నాకు ఆయన నా గురువు గారు కూడా ఎకనామిక్స్ లో డిపార్ట్మెంట్ లో మాకు వెల్ఫేర్ ఎకనామిక్స్ చెప్పేవాడు, అంత కొద్ది పరిచయం.
చాలా గొప్ప గొప్ప పదవులు వచ్చాయి ఆయనకి.
నా
అవును, తెలుసు నాకు.
ఆ నా తాలూకా శిష్యుడు అయినందుకు గర్విస్తున్నానని చెప్పి ఆయన రాశారు. అలాగే మాకు ఎక్కువ ప్రోత్సాహం ఇక్కడ ఉత్తరాంధ్ర మాసపత్రికని పెట్టి ఎప్పటికప్పుడు వ్యాసాలు ఆ వేస్తున్నటువంటి సన్నశెట్టి రాజశేఖర్ గారని ఆయన కళింగసీమ సాహిత్య సంస్థ పెట్టి ఉత్తరాంధ్ర మాసపత్రిక ఆ రోజుల్లో పెట్టారు. అందులో ఈ వ్యాసాలను నేను రాశాను. ఆయన కూడా ముందు మాట రాశారు. ఈ నలుగురు ముందు మాటతో ఈ పుస్తకం అనేటువంటిది వేయడం వేయడము ముద్రించడము, దాన్ని విజయనగరంలో ఆవిష్కరించడం జరిగింది రెండు వేల రెండు రెండు వేల ఐదులోనే.
ఆ పుస్తకం వేసిన తర్వాత అప్పుడు వరకు నేను ఎవరో తెలియదు పెద్దగా. నేను యాక్చువల్గా గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నాను. అదే జిల్లా పరిషత్తులు అయితే చాలా మంది తెలుస్తుంది, మావి లిమిటెడ్ స్కూల్స్. రెండోది మా వర్క్ కూడా వేరేగా ఉంటుంది, నైట్ డ్యూటీలు సండే డ్యూటీలు ఉంటాయి. పెద్దగా సమాజంతో అంత వేగంగా మనకి ఉండవు, సంబంధాలు ఉండవు పెద్దగా. ఏ స్కూల్లో వేస్తే ఈ మారుమూల ప్రాంతంలో ఎక్కడ వేస్తే అక్కడికి వెళ్ళిపోవడం, అక్కడ ఉండడం. అయినా సరే నేను ప్రతి సండే ఆదివారం పూట మళ్ళీ కళాకారులు కళాల తలకు ఇంటర్వ్యూలు వాళ్ళ తలకు తీసుకోవడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఐదులో పుస్తకం వేసిన తర్వాత చాలా మంది ఎవరు ఈ కూర్మారావు ఎవరు, ఈయన ఏం చరిత్ర అని చెప్పి ఆ ఈ ఈ పుస్తకం ఆ సమీక్షకు వెళ్ళింది. సమీక్షలో మనకు ఆంధ్రజ్యోతి దీనిలో మంచి సమీక్షలు వచ్చాయి. అక్కడ నుండి మనకి అప్పటికి అంత వాట్సాప్లు లేవు, కానీ ల్యాండ్ లైన్ ఫోన్లు ఉన్నాయి. ఫోన్లు రావడం, పుస్తకం పంపించమనడం, అలా చేసిన తర్వాత అలా చేస్తే ఈ కొన్ని విశాలాంధ్ర కూడా ఈ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకం నాకు చాలా ఆ మంచి గుర్తింపుని తీసుకొచ్చింది ఉత్తరాంధ్ర జానపద కళ. ఇది విశాలాంధ్రకి ఇచ్చినప్పుడు హిందూపురంలో విశాలాంధ్రలో ఒక ఆయన డాక్టర్ సత్యనారాయణ ఏదో పేరు, ఆయన నాకు ఉత్తరం రాశారు. మీ పుస్తకం చదివాను, చాలా అద్భుతంగా ఉంది, నాకు మేము మా యూనివర్సిటీలో దీన్ని థర్డ్ బిఏకి రీడింగ్ దీనిగా పెడుతున్నాము, మీ అనుమతి ఇమ్మనేసి. నాకు గొప్ప ఆశ్చర్యం వేసింది, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఓహో, అంటే నా పుస్తకం అంత ప్రభావం చూపిందని. ఆ అప్పుడు మనం అనుమతి ఇచ్చి పంపించడం జరిగింది. ఒక లేఖ రాసాము, నా మీరు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు, మీ సిలబస్లో చేర్చొచ్చని. ఆ తర్వాత చాలా మంది జయధీర్ తిరుమలరావు గారు కూడా ఎక్కడో పుస్తకం చూసి అప్పటి నుండి జయధీర్ తిరుమలరావు గారు పరిచయం అయ్యారు. ఆ తర్వాత మన పులికొండ సుబ్బాచార్య గారు, వీళ్ళంతా ఆ పరిచయం. అలాగే కథానిలయం అని అక్కడ మన కాళీపట్నం రామారావు గారి తాలూకా ఆ ఇది ప్రతి ఏడాది జరిగేది అక్కడ. అక్కడ కూడా వెళ్ళి పుస్తకాన్ని ఆవిష్కరించాము. అక్కడ అక్కడ కూడా చాలా మంది తెలిసి ఇంచుమించు ఆ రోజులో పాతిక పుస్తకాలు ఆ రోజే ఈ కళింగ ఇది ఉత్తరాంధ్ర జానపద కళలు ఎవరు ఏంటని. అలాగే ఆ పుస్తకం మనకు గొప్ప ఆ గుర్తింపుని తీసుకొచ్చింది. తర్వాత రోజు రోజుకి దాన్ని బాగా ఆ ప్రాచుర్యం కూడా పొందింది ఆ పుస్తకం.
ఉత్తరాంధ్ర జానపద కళారూపాలకు ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ కళారూపాలన్నీ ఆ ప్రాంతపు భాషా మాండలికంతో లింక్ అయి ఉంటాయి. ఆ భాషా మాండలికం తెలిసిన వాళ్ళు తప్ప ఇతరులు ఆ కళారూపాలను సేకరించటము లేదా వాటి మీద అధ్యయనం చేయడం అనేది కొద్దిగా కష్టమైన పని. అటువంటిది badri kurma rao గారు ఆ ప్రాంతం వాసి కాబట్టి ఆయన సులభంగా వాటిని సేకరించగలిగారు. ముందు చూసే అభిమానం, ఆ తర్వాత ఆ కళారూపాలను కళాకారులను ప్రోత్సహించే అభిరుచి అవి పెరిగి ఆ కళాకారులను సన్మానం చేయడం, మరి ఈ ఇవి చూసిన తర్వాత ఆయనకు ఒక కళాపీఠం పెట్టాలని ఆలోచన రావడం, ఆ కళాపీఠం ద్వారా ప్రతి సంవత్సరం ఉత్సవం చేద్దామనే ఉత్సుకతతోటి రెండు వేల నాలుగులో మరి కళాపీఠం స్థాపించి ఆ చక్కగా ఈ కళాకారులకు సన్మానాలు చేయడం, ఊరూరు తిరిగి ఆ కళారూపాల విశేషాలను సేకరించడం మొదలెట్టి మొత్తానికి రెండు వేల ఐదు నాటికి ఉత్తరాంధ్ర జానపద కళారూపాలు అనే పుస్తకాన్ని వేసే స్థాయికి ఎదిగారు. అంటే జానపదాలతో ఏమాత్రం పరిచయం లేని కూర్మారావు గారు ముందు చూసి, ఆ తర్వాత ప్రోత్సహించి, ఆ తర్వాత దానిలో అభినివేశం సంపాదించి, ఆ తర్వాత కళారూపాలను సేకరించి, ఆ సేకరించిన వాటిని మరి ఒక పద్ధతిలో మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి జానపద కళారూపాల పుస్తకం ఆయనకు ఆదర్శంగా దొరికింది. ఆయన ఆయనను ఆదర్శంగా తీసుకొని నేను ముందుకు పోయాను అని చెప్తున్నా ఆ దానికంటే ఇది కాస్త పెద్ద పుస్తకంగాను ఎక్కువ విషయాన్ని వివరించేదిగాను మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అరవై కళారూపాల్లో రెండు వందల యాభై పేజీల దాకా తీసుకొచ్చినారంటే మరి కళారూపాల గురించి కాస్త విస్తృతమైనటువంటి సేకరణ జరిగిందని అనుకోవాలి. ఈ ఈ కళాభిమాని కళా సేకర్తగా మారి పుస్తకం చేశారు. మరి ముందు ముందు చాలా చాలా చేయొచ్చు. ఇది ఈ కళాభిమానానికి ఈ కళా కళలో ప్రవేశించి పరిశోధన చేస్తున్నందుకు, ఈ వివరాలు ఇచ్చినందుకు ముఖ్యంగా కూర్మారావు గారికి ధన్యవాదాలు.